Hi friends, welcome to SiriVlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పిల్లలకి స్కూల్ హాలిడే ఉందండి. పిల్లలతో ఏదైనా వ్లాగ్ చేపిస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇంట్లో ఉన్నంతసేపు ఒక్కటే అల్లరి చేస్తూ ఉంటారు. బొమ్మలన్నీ కింద పడేయడం, ఇద్దరు కొట్టుకోవడం, టీవీ చూడడం, లేదంటేనేమో ఫోన్ అని చూడడం ఎక్కువైపోతుంది. వాళ్ళతో ఏమైనా పనులు చేపిస్తే బాగుంటుంది, వాళ్ళంతటా వాళ్ళు చేసుకునేలాగా చిన్న చిన్న పనులు ఏమైనా చేపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. వాళ్ళు ఏమైనా చేస్తారేమో చూద్దాము. మీరైతే నా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే గంట సింబల్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా Videos అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే పిల్లలైతే ప్రజెంట్ పడుకున్నారు, వెళ్ళి అడుగుతాను, నాకు ఏదైనా హెల్ప్ చేస్తారా అని అడుగుతాను. ఈరోజు హాలిడే ఉంది కదా అని చేస్తారా లేదా ఏమంటారో చూద్దాము. మీరైతే వీడియో అంతా చూడండి. పిల్లలు ఏమేం పనులు చేశారో, వాళ్ళ పనులన్నీ ఎలా ఉన్నాయి, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి నాకు కామెంట్ రూపంలో అస్సలు మర్చిపోకుండా పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు హాలిడే కదా, ఏమైనా హెల్ప్ చేస్తారా నాకు? ఏం హెల్ప్ చేస్తావు?
ఇల్లు తూచి, చింకు కడిగి, తర్వాతకి గ్యాస్ కడిగి.
గ్యాస్ కూడా కడుగుతావా? చిన్ని చింతల్లి, చిన్ని చిన్ని హెల్ప్ చేస్తావా నాకు? చెప్పు చిన్ని. చిన్నిగాడు ఏం చెప్తాడు చూద్దాం. చిన్ని తల్లి,
చిన్ని తల్లి, చిన్నిగా వీడియో చేస్తున్నాం లేరా? వీడియో
చిన్ని నిద్ర వస్తుందా నాని? మరి లేచిన తర్వాత నాకు హెల్ప్ చేస్తావా చెప్పు? ఈరోజు హాలిడేనే కదా. చెప్పు, చేస్తా చేస్తా, హెల్ప్ చేస్తావా?
రేపు
చేస్తా మమ్మీ అని చెప్పు నాని.
వీడియో చేద్దాంలే మరి.
వీడియో అంటే చేద్దామా మనం ఒకటి?
చేస్తానే చేస్తానే ఉన్నాం లేరా?
ఏం వీడియోనా? ఏం వీడియో చేద్దాం? ఏంటిది?
యాక్షన్ మూవీ అంట.
ఏం మూవీ?
యాక్షన్ మూవీ అంట.
యాక్షన్ మూవీనా? అంటే నాకు తెలియదుగా.
యాక్షన్ మూవీ అంటే చెప్తాను మరి.
నీ గుడ్ మార్నింగ్ చెప్పలేదుగా, గుడ్ మార్నింగ్ చెప్పవా నాకు?
Good morning mummy.
నిన్ను అడగలే, నేను తమ్ముడిని అడగలే. చిన్ని చెప్పు చిన్ని.
Hi friend, good morning.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
నువ్వేనా చిన్ని చెప్పేది? తెలుసా నీకు గుడ్ మార్నింగ్ మార్నింగ్ చెప్పడం? చిన్ని ఈరోజు హాలిడే కదా, ఇప్పుడు చాలాసేపు పడుకున్నావు నువ్వు. లేచిన తర్వాత నాకు ఏమైనా హెల్ప్ చేస్తావా? ఏమేమి హెల్ప్ చేస్తావు?
అంట అంట.
ఏంటిది?
వంట.
వంట చేస్తావా? ఏం వంట చేస్తావు చెప్పురా.
దోశ.
దోశ చేస్తారట. దోశ వంట చేస్తావా చెప్పు ఫస్ట్ నాకు. అన్నం, దోశ, చపాతి అన్ని చేస్తావా? చికెన్. సరే కానీ
ఇప్పుడు నేనేం చేస్తున్నా? వీడియో తీస్తున్నా. వీడియోలో నువ్వే మైక్ తీసుకొని నువ్వేం చెప్తావు చెప్పు.
బయట మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇంకా
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
మంచిగురా?
ఇంకా
మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Siri Vlogs.
ఏంటి?
మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Siri Vlogs.
ఏంటి?
మా mummy channel subscribe చేసుకోండి, Siri vlogs.
Siri blog,
Siri vlogs.
Siri vlogs, Siri talks.
Joke అవుతుంది లక్కీ నీకు. సరే, ఇప్పుడు మీరు లేచి బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
స్టోరేజ్ అయిపోయింది. మన స్టోరేజ్ అయిపోయింది అన్నావుగా.
వచ్చేసాం. ఇప్పుడు మేము మిల్క్ తాగుతున్నా. దాని తర్వాత అంటలు కడుగుతాం, తర్వాతకి గిన్నెలు కడుగుతాం, తర్వాతకి ఫ్రెండ్స్ నా మిల్క్ అయిపోయాయి. Good luck.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
మేము కడుగుతాం ఫ్రెండ్స్.
నీకు అడగొచ్చా ప్లేట్లు లక్కీ?
ఎప్పుడో నేర్చుకున్నా కానీ ఎంత నీట్గా అయినా.
Hello friends,
hello friends, హాలే అంటే హెల్ప్ చేయండి.
సార్ ఏంటి సార్ అది?
హాలే అంటే హెల్ప్ చేయండి.
క్లీన్ గానే వాష్ చేస్తున్నారా మీరు?
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అయిపోయిందా చిన్ని ఊడవడం?
అయిపోలేదు మా, అయిపోలే.
సూపర్.
ఒక గేమ్ ఆడుతున్నాం మేము. ఆ గేమ్లో ఓవర్ ఫస్ట్ వస్తే వాళ్ళకి ఒక biscuit packet free.
Biscuit packet ఎవరికి కావాలి మరి?
నాకు
మరి ఎవరు ఫస్ట్ వస్తారు చూద్దాం. ఆ లైన్ మీద నించోండి. లైన్ మీద నించున్నారా చిన్ని? బ్యాక్. ఓకే రండి. ఎవరిది పోయింది?
చిన్నగా రండి, స్లోగా. లెమన్ పడిపోతుంది, జాగ్రత్తగా. కమాన్ చిన్ని, కమాన్ చిన్ని, కమాన్ చిన్ని, కమాన్ చిన్ని, కమాన్. లేదు, నువ్వు మధ్యలో లెమన్ పడిపోయింది. చిన్ని విన్నా. నువ్వే విన్నా?
నాకు బిస్కెట్ ప్యాకెట్ ఇస్తావా? నాకు
నువ్వు విన్ అయ్యావా?
నేను డాడీ గేమ్ ఆడడానికి నాకు బిస్కెట్ వచ్చింది. మా వీడియో అందరికి నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్లో ఎలా ఉందో చెప్పండి. Subscribe చేయండి, subscribe చేయండి. Subscribe Siri Vlogs, Siri Vlogs, Vlogs, Siri Vlogs.